బండి సంజయ్ అసమర్థుడుగా కరీంనగర్ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా తీసుకున్నటువంటి అసమర్థ ఎంపీగా ఉన్నాడని చెప్పి మాట్లాడినటువంటి సునీల్ రావుకు ఒకటేసారి మొన్నటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరి పునీతుడుగా, గొప్ప అభివృద్ధి ప్రదాతగా, ఇవాళ వందల కోట్లు తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకునిగా మాట్లాడుతా ఉంటే కరీంనగర్ ప్రజలు విస్తుపోతా ఉన్నారు. రాజకీయాలు రాజకీయాల్లో ఏమైనా మాట్లాడచ్చు, ఎన్ని అబద్ధాలైనా ఆడొచ్చు, ఒకటే వ్యక్తి గురించి అసమర్థుడుగా మాట్లాడచ్చు, అసాధ్యుడుగా మాట్లాడచ్చు అనేది మరి రాజకీయాల్లో సునీల్ రావుకే సాధ్యం తప్ప అది వేరెవరికి కూడా సాధ్యం కాదు. కాబట్టి మేము గతంలో ఏం మాట్లాడినా ఇప్పుడేం మాట్లాడుతున్నా ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం ఒక విలువలు పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ, మా మంత్రి గురించి కానీ, ఇతర నాయకుల గురించి కానీ మాట్లాడే ముందు మేమేం మాట్లాడుతున్నాం, మేము ఎన్ని విలువలు పాటిస్తా ఉన్నాం రాజకీయాల్లో అనేది ముఖ్యం. ఒక నగర ప్రథమ పౌరునిగా మనం పది మందికి ఆదర్శంగా ఉండాలి తప్ప ఎన్ని అబద్ధాలైనా ఆడొచ్చు, ఎన్ని రకాలుగైనా మాట్లాడచ్చు, ఒకే వ్యక్తి గురించి మరి ఒకసారి ఇంకొక రకంగా, ఒకసారి పూర్తి విరుద్ధంగా మాట్లాడడం అనేది ఇది మనం ప్రజలకు, మనం చూస్తున్నటువంటి ప్రజలు మన గురించి ఏమనుకుంటారు అనేటువంటి ఆలోచన లేకపోవడం ఇదంతా కూడా మంచి పద్ధతి కాదు. ఇది నిజంగానే పార్టీలు మారదలుచుకుంటే నువ్వు ఇంకో పార్టీ పోటీపోకు. ఇది ఎట్లున్నదంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళం ఏమైనా చేయొచ్చు, ఇది రాజకీయ దాన్ని ఫస్ట్ పట్టించే విధంగా మీరు మాట్లాడుతా ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ నగర అభివృద్ధికి, కరీంనగర్ జిల్లా అభివృద్ధికి చిత్తశుద్ధితోటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాకు సంబంధించి, ఈ జిల్లాకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త, మంత్రులు అందరం కూడా, కార్యకర్తలందరూ కూడా చిత్తశుద్ధితోటి పనిచేస్తా ఉన్నాం. తప్పకుండా కరీంనగర్ అభివృద్ధి కృషి చేస్తాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే ఊసరవెల్లి రాజకీయాలు అనేది ఇది భావి తరాలు చీదరించుకునే విధంగా మీ ప్రవర్తన ఉందని చెప్పి తెలియజేస్తాం.